నాకెవరూ లేరనే ఒంటరితనం ఒక అమాయకురాలిని బలి తీసుకుంది. చదువుకున్న చదువు, చేస్తున్న ఉద్యోగం కూడా ఈ ఫోటోలో కనిపిస్తున్న అమ్మాయికి ధైర్యాన్ని ఇవ్వలేకపోయాయి. ఈ ప్రపంచంలో నేను ఒంటరిదాన్ని, నా కష్టసుఖాలు చెప్పుకోవడానికి నాకంటూ ఎవరూ లేరు అని తీవ్ర మనస్తాపానికి గురయ్యి ఫ్యాన్కి ఉరివేసుకుని చనిపోయింది. అసలు ఏం జరిగిందంటే, చిత్తూరు జిల్లా పుంగనూరుకు చెందిన ప్రియాంక అనే ఈ అమ్మాయి 2017లో ఏపీపీఎస్సిలో ఉద్యోగం సంపాదించింది. ప్రస్తుతం ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో ఏఈగా వర్క్ చేస్తుంది. ప్రియాంక తండ్రితో కలిసి ఉండేది. అయితే ఈ మధ్యనే ఆయన అనారోగ్యం కారణంగా చనిపోయారు. అప్పటి నుంచి ప్రియాంక ఒంటరిదైపోయింది. తర్వాత ఒక అబ్బాయితో పరిచయం ఏర్పడింది. ఆ పరిచయం కాస్త ప్రేమగా మారింది. తర్వాత ఆ అబ్బాయి మా ఇంట్లో ఒప్పుకోవడం లేదు, పెళ్లి చేసుకోవడం కుదరదు అనేసరికి ప్రియాంక మరింత కుంగిపోయింది. నాకంటూ ఎవరూ లేకపోయినా ప్రేమించిన వాడిని పెళ్లి చేసుకుని జీవితాంతం హ్యాపీగా ఉందామనుకుంది. ఆ అబ్బాయి హ్యాండ్ ఇచ్చేసరికి ఇంకా ప్రియాంకకి ఏం చేయాలో తెలియక డిప్రెషన్లోకి వెళ్ళిపోయింది. నిద్ర మాత్రలు వేసుకొని susaid అటెంప్ట్ చేసింది. అప్పుడే ఆఫీసులో ఉన్న వాళ్ళందరూ చూసి తనని కరెక్ట్ టైంకి హాస్పిటల్కి తీసుకెళ్ళి సేవ్ చేశారు. తర్వాత కూడా ప్రియాంక నార్మల్ కాలేకపోయింది. అందుకనే తన ఫ్రెండ్ శరణ్య తన ఇంటికి తీసుకెళ్ళి జాగ్రత్తగా చూసుకుంటుంది. ఇదిలా ఉండగా శనివారం సాయంత్రం అలిపిరి పోలీస్ స్టేషన్కి ప్రియాంక అనే అమ్మాయి susaid చేసుకుని చనిపోయింది అని ఫోన్ వచ్చింది. పోలీసులు వెళ్ళి ఆరా తీయగా శరణ్య తన భర్త పని మీద బయటికి వెళ్ళిన టైం చూసి ప్రియాంక ఫ్యాన్కి ఉరివేసుకుని చనిపోయిందని తెలిసింది. నా చావుకి ఎవరూ కారణం కాదు, ఒంటరిగా ఉండలేక చనిపోతున్నా అని లెటర్ రాసి ప్రియాంక చనిపోయింది. పోలీసులు మరింత సమాచారం కోసం విచారణ చేస్తున్నారు. ఈ న్యూస్ చూశాక నాకు చాలా బాధ కలిగింది. ఎందుకంటే ఈ ప్రపంచంలో అందరికీ అన్నీ ఉండవు, అందరూ ఉండరు కూడా. ఇది కొంచెం అర్థం చేసుకోవాలి. బాధలు అందరికీ ఉంటాయి. బాధలు వచ్చినప్పుడే మనం కొంచెం స్ట్రాంగ్గా నిలబడాలి. మనకెవరూ సపోర్ట్ లేకపోయినా సరే మనకి మనమే మోటివేట్ చేసుకొని ఆ కష్టం నుంచి ఎలా తప్పించుకోవాలని ఆలోచించాలి. కానీ కష్టాలు వచ్చినాయి కదా అని susaid చేసుకుంటే అది మన జీవితం మనం నాశనం చేసుకున్నట్టే. ప్రేమించిన వాడు పెళ్లి చేసుకోవట్లేదని బాధలో వేరే మంచి అబ్బాయిని చూసి పెళ్లి చేసుకుంటే తనకి ఒక మంచి జీవితం వచ్చేది, పిల్లలు పుట్టేవాళ్ళు, హ్యాపీ లైఫ్ని లీడ్ చేసేది.
తను ఉన్న డిప్రెషన్లో ఈ నిజాన్ని గ్రహించలేకపోయింది, ఆలోచించలేకపోయింది. బాగా చదువుకుంది, పెద్ద జాబ్ చేస్తుంది, అయినా సరే ఈ చిన్న విషయాన్ని ఎందుకు ఆలోచించలేదో నాకు అర్థం కావట్లేదు. జీవితంలో ప్రతి ఒక్కరికి ఏదో ఒక పరిస్థితిలో ఇలాంటి సిచ్యువేషన్ రావచ్చు. కాకపోతే అప్పుడే మనం ఒక 5 నిమిషాలు ప్రశాంతంగా ఆ విషయం గురించి ఆలోచించినట్లయితే దానికి తప్పకుండా వేరే దారి కనపడుతుంది. మనం వచ్చిన ప్రాబ్లం గురించి ఆలోచిస్తాం కానీ దానికి సొల్యూషన్ గురించి అసలు ఆలోచించము. అందుకని అది మనకి తెలిసిందే అయినా కూడా అది మనకి కనిపించదు, వేరే దారి అనేది మనకి కనిపించదు. ఎప్పుడైతే మనం ఒక 5 నిమిషాలు ఈ ప్రాబ్లంను పక్కన పెట్టి దాని దారి గురించి ఆలోచించినట్లయితే తప్పకుండా మనకి సొల్యూషన్ అనేది కనబడుతుంది. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా సరే మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా దాని గురించి ఆలోచించండి, కానీ ఇలా ఆవేశంలో బాధలోనూ susaid లాంటివి దయచేసి చేసుకోవద్దు. అసలు అలా ఆలోచించకండి. మనకున్నది ఎంత పెద్ద ప్రాబ్లం అయినా సరే దాన్ని ఎలాగైనా మనం బ్రతుకుంటే సాల్వ్ చేసుకోవచ్చు. ఆ విషయం ఒక్కటి ఆలోచించండి. తొందరపడి పిచ్చి పిచ్చి నిర్ణయాలు తీసుకొని మీ జీవితం నాశనం చేసుకోకండి. చిన్న విషయమైనా పెద్ద విషయమైనా డైలీ మాత్రం ఒకరైనా సరే ఇలా susaid చేసుకొని చనిపోతూ ఉంటారు. దయచేసి అలా మాత్రం ఎవ్వరూ చేయకండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలా షేర్ చేయడం వల్ల ఈ వీడియో మరికొంతమందికి రికమెండ్ అవుతుంది. నాకు చాలా హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. ఇలాంటి మరికొన్ని వీడియోలు మీకు కావాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది నా వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. అప్పుడే నేను పెట్టే వీడియో ఏదైనా సరే ముందుగా మీకే నోటిఫికేషన్ వస్తుంది. ఇంకో కొత్త స్టోరీతో మీ ముందుకు వస్తాను. Thank you for watching.